చెప్పనా? బాలకృష్ణ స్వాగతం చెప్పనా? చెప్పరా వద్దా? మరి పెద్దలు గౌరవనీయులు నందమూరి బాలకృష్ణ గారు స్వాగతం తెలియజేస్తున్నాం సార్.
రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు. అచ్చ తెలుగు పౌరుషాల రూపం నువ్వయ్యా, అలనాటి మేటి రాయలోరి తేజం నువ్వయ్యా. మా తెల్లవారే పొద్దు నువ్వై పుట్టినావయ్యా, మా మంచి చెడ్డల్లోన జత కట్టినావయ్యా. జన్మ బంధువు అంటూ నీకు జై కొట్టినామయ్యా. జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా.
అదేవిధంగా ఈ రెండు పార్టీల నుంచి కూడా రాబోయే ఎలక్షన్స్లో